Eluru జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని అన్ని వార్డులు తిరిగి రోగుల యొక్క యోగక్షేమాలు అలాగే వైద్య సేవలు అందే తీరును నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది పనితీరును పరిశీలించి ఏజెన్సీ కేంద్రంగా ఉన్న బుట్టాయిగూడెం ఆసుపత్రిలో ప్రజానీకానికి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా విధులు నిర్వహించాలని అన్నారు.
Okay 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 ఇప్పుడు నేను కూడా విజిటింగ్కి వచ్చాను. బుట్టాయి బుట్టాయిగూడెంలో మనకి డెవలప్మెంట్ దానికి సంబంధించి ఫండ్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. అయితే అది అందులో నుంచి ఫార్టీ టూ థౌజండ్ దోబీకి ఇచ్చారు. అలాగే ఇవ్వచ్చా? మా బాగా చూస్తున్నారా డాక్టర్ గారు? ఏ ఊరు మీది?
రెడ్డికోపేలండి, రెడ్డికోపేలండి.
రెడ్డికోపల్లి. అమ్మ బాగా చూస్తున్నారా? అందరు బాగున్నారా? అమ్మా ఎలాగుంది హెల్త్? డాక్టర్ గారు పాప ఎలాగుంది?
మదర్ అయితే నేను చూస్తున్నాను సార్. బేబీకి పిల్లల డాక్టర్ గారు ఉన్నారు సార్, చూస్తున్నారు. ఈవినింగ్ అయింది సార్.
ఇంజక్షన్స్ అవి చేశారా? చేయరా ఇంజక్షన్స్ అవి చేయరా?
ఇంకొక ఇద్దరు బేబీస్ ఉన్నారు సార్. ఇప్పుడు డెలివరీకి అయ్యాక ముగ్గురికి ఒకసారి వ్యాక్సినేషన్.
ఈ పాపకి ఏమైంది? ఏమైందమ్మా? అయిపోయాడా? బాగా చూస్తున్నారా? ఏ ఊరు మీది? అమరవరం. ఎవరు మాట్లాడు? ఏ ఊరమ్మా? అదే ఆ పేషెంట్ ఎవరు?
డే డ్యూటీ
ఏదో అర్ధరాత్రి ఎవరికి యాక్సిడెంట్ అవుద్ది ఒంటి గంటకి.
డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉంటున్నాం సార్. డైలీ ఒక
ఎంతమంది ఉంటారు?
కాల్ చేసినా వస్తారండి.
డాక్టర్ గారు ఉండిపోతారు సార్.
ఎంతమంది ఉంటారు?
ఒక డాక్టర్ గారు ఫోర్ తర్వాత నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ వరకు ఉండిపోతారు సార్ ఇక్కడే. మిగతా డాక్టర్స్ నైన్ టు ఫోర్
మీరేమన్నా షిఫ్ట్లు వేసుకున్నారా? అలాగని
ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు shifts.
వేసుకున్నారా?
Morning nine to four అందరు డాక్టర్స్ ఉంటాం సార్. డే ఆఫ్ వాళ్ళకి కాకుండా
ఎంత ఎంతవరకు ఉంటారు?
ఫోర్ వరకు ఉంటాం.
ఫోర్ వరకు ఉంటారు. ఇప్పుడు
మార్నింగ్ ఓపీ సార్, ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి సరిపోయింది. పన్నెండు గంటల వరకు అక్కడి నుంచి ఇంకో డాక్టర్ గారు కనపడరు.
అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నాకు కంప్లైంట్స్ వచ్చినాయి, మళ్ళీ ఎప్పుడు విజిటింగ్కి వస్తాం తెలియదు. అది చెప్పిన టైంకి కాకపోయినా వేరే టైంకైనా వస్తాం,
రెండు గంటలకి మూడు గంటలకు ఒకసారి రండి సార్. సడన్గా.
అందుబాటులో ఉండాలి కదా. క్యారేజీలు ఇప్పుడు మీరు భోజనానికి వెళ్తారు, ఎన్నింటికి వస్తారు మళ్ళీ?
చేసుకుంటారు సార్.
ఆ?
భోజనాలు తెచ్చేసుకుంటారు సార్.
భోజనం తెచ్చేసుకుంటారా?
లంచ్ బ్రేక్ ఎంత time? One half an అవరా, వన్ అవరా?
ఒకే టైం కదా సార్, కొంతమంది వాళ్ళు వస్తారు.
ఉమ్.
నైట్ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఆ రోజు మామూలుగా నెక్స్ట్ టైం అవర్లో కవర్ చేస్తారు.
ఉమ్.
ఒక డాక్టర్.
అది మనకి మన కాన్స్టిట్యున్సీకి ఇది పెద్ద హాస్పిటల్. డాక్టర్స్ కూడా ఎయిట్ మెంబర్స్ ఉన్న ఇది హాస్పిటల్. ఇది ఇది చాలా కంప్లైంట్స్ వచ్చినాయి సూపరింటెండెంట్ గారు, అందుకని నేను విజిటింగ్కి రావాల్సి వచ్చింది. అది చూడండి, చెక్ చేసుకోండి, మళ్ళీ నేను రిపీట్ రాకోకుండా చూసుకోండి. అది మీరు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు కనుక మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏజెన్సీ ప్రాంతం కదా, ఏ టైంకి ఏం జరుగుద్దో తెలియదు. సడన్గా మనమే బయటకు వెళ్ళాల్సి వస్తుంది అక్కడ పేషెంట్ని తీసుకొని, పేషెంట్ని చూడటానికి.
రిపోర్ట్ నైట్ డ్యూటీ టైంలో డ్యూటీ డాక్టర్స్ కూడా ఆల్కహాల్ తీసుకుని కూడా ఆ, ఉన్నాయండి.
ఇక్కడ ఉమ్.
అవి కూడా మీరు.
సరే, ఎప్పుడు వస్తానో తెలియదు.